ఫలాలు లేని వృక్షము వలె ఎదిగిపోయినామంట. కనపడుతున్నాం మంచిగా, కానీ మనలో ఏం లేవంట, ఫలాలు లేవు. అందుకొరకే మీ అంజూరపు అంజూరపు చెట్టు గురించి నేను చాలాసార్లు చెప్పా, ఇంతకు ముందు కూడా నేను చెప్పుకోవచ్చు అంజూరపు చెట్టు గురించి. కాలం కాని సమయంలో పోయినాడు అక్కడ చెట్టు దగ్గరికి, కానీ ఏం లేవంట. కాలం కాని సమయంలో పండ్లు ఉంటాయా ఎక్కడైనా? ఉంటాయా? మరి ఎందుకు పోయినాడు? ఎందుకు దాని మీద నేరమే కదా. ఏ కాలం కాని టైంలో వచ్చి మమ్మల్ని పండ్లు అడుగుతున్నాడు, ఎట్లుంటాయని అనొచ్చు మనం. కానీ అక్కడ ఏందంట, కాలం కాని సమయంలో దాంట్లో ఏం రావాలంట, చిగురు, బడ్స్ వస్తాయన్నమాట. అవి ఆ షూట్స్ ఏవైతే ఉంటాయో అవి వాళ్ళు తింటారన్నమాట. అవి కనపడతలేవు అంటే మనలో ఏం కనపడాలా? ఫలించే లక్షణము కనపడాల. అది ఇంపార్టెంట్. ఫలించే లక్షణము మనలో కనపడాలి. అది లేకపోతే మనం ఏమవుతామంట?